Hi friends, welcome back to Anuloki vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. అబ్బా చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం చెయ్యట్లేదు. మీరు లైక్ చేస్తే ఇంకా వీడియో అనేది పబ్లిక్లోకి వెళ్తుంది. సో ఇంకా వ్యూస్ వస్తాయి కదా, ఇంకా నాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్గా ఇంకా చేయాలి అన్న ఇదిలో ఉంటుంది. సో అందుకనే లైక్ చేయమని చెప్తున్నాను. ఇంకా వీడియో ఈరోజు అయితే ట్యూస్డే రోజు వీడియో అండి, వెనస్డే పెడుతున్నాను ఈ వీడియో. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నేను అమ్మమ్మ కలిసి గర్జలు చేద్దాము అనేసి వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగే చేద్దాం అనుకున్నాను, బట్ కానీ ఇంకా ఈరోజు కుదరలేదు. అంటే మార్నింగ్ చేయాలనిపించలేదు, కొద్దిసేపు పడుకొని లేచిన తర్వాత చేద్దాంలే అనేసి అనుకున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే అట్లా 3:30 వరకు కొద్దిసేపు పడుకొని ఇప్పుడే లేచాను. ఇప్పుడు 3:30 3:45 అవుతుంది. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. ఇంకా లోకి అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు, ఇంకా రాలేదు. వస్తాడు 5:15కి అట్లా వచ్చేస్తాడనమాట. ఇంకా వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇంకా బయట అయితే వెదర్ అయితే చాలా బాగుందండి, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా. సో ఇంకా అట్లా వెదర్ బాగుంది, ఇంకా అది కూడా చూపిస్తాను. ఇంకా మన చెట్లు కూడా చూపిస్తాను. చెట్లు వేసాను కదా, కలమంద చెట్టు ఇవన్నీ వేసాను కదా, అవి కూడా చాలా మంచిగా మొలిచినాయి అనమాట. ఇగురు వచ్చింది, పిలకలు వచ్చాయి అంటారు కదా, అది వచ్చిందనమాట. ఇంకా వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇంకా మేము గర్జలు చేసేది అన్నీ అయితే చూపించేస్తాను. ఇంకా వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి ప్లీజ్. ఇంకా ఫుల్ వీడియో చూడండి. చూడండి, మన చెట్టుకి ఒక 2 మందార పూలు పూసాయి, చాలా బాగున్నాయి కదా. ఇటు చూపిస్తా, ఇటు బాగా కనిపిస్తుంది. ఓకే, ఇది చూసారా ఎంత బాగా ఉన్నాయో. హైట్ అయిపోయింది ఈ చెట్టు, చాలా హైట్ అయిపోయింది. కానీ కొంచెం చిన్న కుండీలోనే ఉంది, బట్ కానీ హైట్ అయిపోతుంది. చూడాలి ఏం చేయాలి దీన్ని అని. ఇంకా నేనైతే చెట్లను డైలీ దగ్గరకు వచ్చి మరీ చూస్తానండి. చూసారా, ఇది కలమంద చెట్టు మనం ఇంతకు ముందు వేసాము, వీడియోలో కూడా పెట్టాను. వేసింది కూడా మంచిగా, ఏమంటారు, పక్కన కూడా ఇవి మొలకలు వచ్చాయి, ఏమంటారు పిలకలు అంటారేమో, పిలకలు వచ్చాయి మొత్తము చిన్న చిన్నవి, మంచిగా పెరుగుతుంది చెట్టు. గులాబీ చెట్లు మంచిగా ఎగురొస్తున్నాయి వర్షానికి. ఇంకా బయట అయితే అసలు చాలా బాగుంది వెదరు, కొంచెం కూడా ఎండలేదు.
ఇంకా లేట్ అయిపోతుంది, గర్జలు అయితే స్టార్ట్ చేద్దాము, ఇంకెందుకంటే ఎక్కువ టైం పడుతుంది కదా.
ఇంక ఇప్పుడైతే పల్లీలు వేయించుకుందాం. ముందు పల్లీలు వేయించుకుంటే అవి చల్లారాలి కదా. అవి చల్లారేసరికి మనము ఇంకా బెల్లం కూడా తురుముకోవచ్చు. బెల్లం కూడా ఎంత తురుముకుంటాను ఏంటి అనేది అయితే చూపిస్తాను. ఇప్పుడైతే పల్లీలు అయితే ఈ గ్లాస్ తోటి 3 గ్లాసెస్ వేయించుకుంటున్నాను. ఇంక ఇవి ఇప్పుడు వేయించుకొని ఇంకా పక్కన పెట్టేస్తే ఇవి చల్లారిపోతే ఫస్ట్ ఇవి వేయించేసుకుందాము పల్లీలు.
ఇంకా డైలీ మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను చెప్దాం అనుకున్నాను, ఎందుకనంటే డైలీ వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్నారు కదా, సో అందుకని ఇంకా కొత్త వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఇంకా మీరు ఇలానే సపోర్ట్ చేయాలి అని.
ఈ మొన్న వెళ్ళాం కదా ఈవినింగ్ బయటికి, ఆ రోజు బాగున్నాయి అనేసి తీసుకొచ్చాను అనమాట.
పల్లీలు కొత్త పల్లీలు అండి, ఇంకా బాగున్నాయి కదా, గజ్జలు చేద్దాము అని తీసుకొని వచ్చాను. ఇంకా లోకి కూడా ఇంట్లో ఏదో ఒకటి ఉంటే బయట అడగకుండా ఉంటాడు కదా, సో అందుకని
కూడా 3 గ్లాసెస్ అయినాయి అనమాట. ఇందులో 2 పోసాను కదా, ఇంకా ఇంకొక గ్లాస్ అంతే, 3 గ్లాసెస్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇవి వేయించేసుకుందాము. ఇంకా ఇవైతే సిమ్ లో పెట్టి వేయించుకుంటే మంచిగా వేగుతాయండి. ఇంకా సిమ్ లో పెట్టి వేయించేసుకుంటున్నాను. ఇంకా లోకి ఏం లేవు తినడానికి అని అంటున్నాడు అనేసి చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే పల్లీలు వేయించుకున్నాక చూపిస్తాను, మళ్ళీ ఇంకా వీడియో కూడా లెంత్ అయిపోతుంది కదా. ఇంక ఇట్లా పల్లీలు వేయించేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం వీడియో అనేది అయితే పల్లీలు వేయించుకున్న తర్వాత చూపిస్తాను, చూసేయండి.
ఇంకా పల్లీలు అయితే మొత్తం ఈ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నాను అనమాట. ఫస్ట్ 2 గ్లాసెస్ పోసుకున్నాను కదా, అవి వేగిన తర్వాత మళ్ళీ 1 గ్లాస్ కూడా సేమ్ ఇలానే వేయించేసుకున్నాను.
ఇంకా పల్లీలన్నీ ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఈ చల్లారేలోపు బెల్లము తురుముకుందాము అనేసి బెల్లం తురుముకుంటున్నాను. ఇంకా ఇందులోకి షుగర్ కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టము. బెల్లం వేసుకోవచ్చు, షుగర్ వేసుకోవచ్చు, కానీ బెల్లం మంచిది కదా అనేసి నేను బెల్లమే వేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే నేను 3 గ్లాసెస్ అయినాయి కదా పల్లీలు, నేను 2.5 బెల్లం తీసుకుంటున్నాను సేమ్ అదే గ్లాస్ తోటి. ఇంకా మళ్ళీ 3 తీసుకుంటే మరీ ఎక్కువ స్వీట్ అయిపోతుంది, మరీ అంత స్వీట్ అంటే తినలేము మేమైతే. సో అందుకనే 2.5 వేసుకుంటున్నాను. ఇంకా మీరు ఎవరన్నా ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, 3 గ్లాసెస్ వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. సేమ్ అంటే చిన్న చిన్నగా సన్నగా తురుముకోవాలండి, మిక్సీలో వేస్తాం కదా, ఇట్లా మెత్తగా కాకుండా ఉంటుంది, అంటే జిగురులాగా కాకుండా ఉంటుంది పొడి పొడిగా పల్లి పొడి అనేది.
ఇంకా ఇందులో అయితే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి గర్జలల్లో. ఇంతకుముందు మేము వేసేది ఎప్పుడు, కానీ ఇంక ఈరోజు ఇంట్లో లేదు అనేసి ఇంకా వేయలేదు. ఇంకా మీకు ఎవరికన్నా వేసుకోవాలనుకుంటే పల్లీలతో పాటు కొబ్బరి పొడి వేసుకోండి.
ఇంక ఇక్కడ చూసారా కరెక్ట్ 2.5 అయింది. ఇంకా నేనైతే 2.5 వేసుకున్నాను. ఇంకా మొత్తం ఇలా వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పిండి అయితే కలుపుకుంటున్నాను.
పిండి కూడా సేమ్ ఈ గ్లాస్ తోటి 2.5 గ్లాసెస్ తీసుకున్నాను. నాకైతే మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, లైట్గా సాల్ట్ వేసుకొని వాటర్తోనే కలిపేసుకున్నాను అనమాట. ఫస్ట్ సాల్ట్ కలిసేలాగా కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలిపేసుకున్నాను.
ఇంకా ఇదైతే కొంచెం సేపు నానితే బాగుంటుంది అనేసి ముందుగానే కలుపుకున్నాను. పల్లీలు మిక్సీ పట్ట ముందుకే ఇది కలిపేసుకొని పక్కకు పెట్టుకుంటే పల్లీలు మిక్సీ పట్టే వరకు ఇది నానుతుందనమాట. ఇంకా సేమ్ ఇలా అయితే కలిపేసుకున్నాను, పూరీ పిండిలా కలిపేసుకొని ఇంక ఇది ఆరిపోకుండా మూత పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే పల్లీలు మిక్సీ పట్టేసుకుందాము. పల్లీలు చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకున్నాను. తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. ఇంకా ఇలా అయితే పట్టేసుకోవాలండి. కొంచెం అంటే పొడి పొడిగా, అంటే కొంచెం బరకగా ఉండేటట్టు పట్టేసుకోవాలి. పట్టుకొని ఇంకా ఇందులోకి మనం బెల్లం ఉంది కదా తురిమింది, ఇందులోకి వేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకొని ఇంకా ఇది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లం ఈవెన్గా కలిసిపోతుంది. ప్లస్ మళ్ళీ ఇంకా కొంచెం ఏమన్నా ఉండలున్నా కూడా మంచి మిక్సీ అవుతుంది. చూసారా పొడి పొడిగా ఉంది, బెల్లం సన్నగా తురుముకున్నాను కదా. ఇంకా అట్లా మొత్తం ఇలా పట్టేసుకున్నాను అనమాట. మొత్తం ఇలా పట్టేసుకొని ఇంకా మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. 3 టైమ్స్ పట్టాను నేను. మొత్తం ఈవెన్గా కలిసేలాగా, స్వీట్ కనుక కలిసిపోయేలాగా మొత్తం కలిపేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మనం మామూలుగా చిన్న చిన్న రౌండ్స్ లాగా చేసుకొని ఇంకా పూరి ఎలా చేసుకుంటామో సేమ్ అలానే పూరిలాగా తాల్చుకోవాలన్నమాట. ఇంకా నేను ఇక్కడ తాలుస్తుంటుంటే అమ్మమ్మ ఏమో స్టఫ్ చేసిందనమాట అందులోకైతే. ఇంకా ఒక్కరికంటే లేట్ అయిపోతుంది కదా, సో ఇంకా ఇక్కడ అమ్మమ్మ చేసేసింది. ఇంకా పిండి అయితే నేను గోధుమ పిండే తీసుకున్నాను. మైదా పిండి కూడా తీసుకోవచ్చు, బట్ కానీ మైదా అంత హెల్త్కి ఏం మంచిది కాదు కదా, సో అందుకని నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా ఇందాక చెప్పడం మర్చిపోయాను, సో అందుకనే చెప్తున్నాను. ఇంక ఇట్లా పూరిలాగా మొత్తం తాల్చుకున్నాము. తాల్చుకొని ఇంకా చెక్క ఉంటుంది కదా మనకి బయట దొరుకుతుంది కదా, ఇంకా దాంట్లో పూరి అనేది దాని మీద పెట్టేసుకొని స్టఫింగ్ అనేది మనకి ఇష్టం, ఎంత మెజర్మెంట్ మన ఇష్టం, చెక్కను బట్టి మనం పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే 2 స్పూన్స్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఆ పిండి అనేది కార్నర్స్కి రాకుండా లోపలికి అనేసుకోవాలి. మళ్ళీ కార్నర్స్కి వచ్చేస్తే అతకదు, ఇంకా మళ్ళీ ఆయిల్లో వేయగానే పగిలిపోతుంది. సో అందుకనే ఇంకా ఈ ఎగస్ట్రా పిండి అనేది తీసేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత మళ్ళీ విడిపోతుంది. ఇంకా ఇక్కడ నేనైతే పిండి అనేది తీసేసుకొని మళ్ళీ అది బాల్స్ లాగా చేసుకొని మళ్ళీ పూరి దీనికే పూరికే యూజ్ చేయాలి. సో ఇంకా ఇట్లా ఒత్తేసుకున్నాను. ఇంకా నీట్గా ఇట్లా వచ్చేస్తుంది. ఇంకా మొత్తం అయితే ఇలా చేసేసుకున్నాను. మొత్తం ఇలా ఫిల్ చేసేసుకొని ఇంకా డీప్ ఫ్రై అనేది ఒకేసారి స్టార్ట్ చేయొచ్చు అని మొత్తం ఇలా చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను.
ఇంకా ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇంకా లోకి 2 డేస్ నుంచి కాంప్లెక్స్ వేయించమని చెప్తున్నాడు. బట్ కానీ ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి కుదరట్లేదు, ఇంకా నైట్ టైం ఎందుకులే మరి అనేసి వేయించట్లేదు అనమాట. ఇంకా ఈరోజు ఇంట్లో ఉన్నాను కదా, ఇంకా ఎట్లయినా డీప్ ఫ్రైకి ఆయిల్ పెడుతున్నాను కదా అని ముందుగా ఇదైతే వేయించేసుకున్నాను.
ఇది వేయించిన తర్వాత గజ్జలు వేయించవచ్చులే అనేసి ఇంకా మళ్ళీ ఇట్లనే ఏదన్నా మిస్ అయ్యి పగిలిపోయిందంటే ఆయిల్ ఇంకా బ్లాక్ అయిపోతుంది కదా, అందుకనే ముందుగా ఇది అయితే వేయించేసుకున్నాను. ఇది వేయించేసుకొని ఇంకా తర్వాత కొంచెం పల్లీలు దాంట్లో వేద్దామనేసి పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. ఇంకా ఇట్లా పల్లీలు వేయించేసుకొని ఇంకా ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసాను అనమాట. ఇంకా ఇది అసలు చెయ్యొద్దు అనుకున్నాను, ఇంకా స్కూల్కి వెళ్ళేసి వచ్చి చేస్తావా చేయవా అని అంటుంటే ఇంకా సర్లే అనేసి ఇంకా ఇది వేయించానమాట. ఇంకెమ్మటే అయిపోతుంది కదా 5 మినిట్స్లో అని ఇంకా ఇట్లా పల్లీలు కరివేపాకు ఇలా వేసుకొని ఇలా వేయించేసుకున్నాను. కరివేపాకు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, ఆయిల్లో డీప్ ఫ్రై అవుతుంది కదా, చాలా బాగుంటుంది. ఇంకా ఇలా మొత్తం అయితే ఇలా వేయించేసుకున్నాను, బాగుంది కదా కలర్ఫుల్గా. ఇంకా ఇందులోకి కొంచెం లైట్గా కారం వేసుకున్నాను, ఇంకా మేము కూడా తినడానికి అవుతుంది. ఒక 2 డేస్ అయితే మా లోకి తింటాడు, ఇంకా మేము కూడా తినొచ్చులే అనేసి కొంచెం కారము ఇంకా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇంకా కలిపేసుకొని దాంట్లోకి స్టోర్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే అదే ఆయిల్లో ఇంకా మనం ముందుగా చేసుకున్న గర్జలు ఉన్నాయి కదా, ఇంకా అవి వేసేసుకున్నాను అనమాట. ఇంకా ప్యాకెట్ అనేది లాస్ట్ వరకు మొత్తం వేసేసేసరికి కాంప్లెక్స్ కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా అందులో పడిపోయింది. ఇంకా ఏం కాదులే అనేసి ఇంక ఇందులోనే వేసేసాము. దానివల్ల ఆయిల్ బ్లాక్ అలాంటిది ఏమి ఉండదు, కానీ ఇంకా అది కనిపిస్తుంటుంది అట్లా, అందుకని చెప్తున్నాను. ఇంక ఇవైతే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి, అసలు ఇట్లా వేయగానే తిప్పేసుకొని తీసేయడమే అనమాట. ఇంకా మొత్తం ఇలా డీప్ ఫ్రై చేసుకొని స్టోర్ చేసేసుకోవడమే. ఇంకా బయట ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే వినాయకుడు అంటే మా పక్కనే ఉంది కదా, ఇంకా వినాయకుడిని తీసుకొచ్చారనమాట. చాలా తొందరగా తీసుకొచ్చారు, అది చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఇల్లంతా ఇవన్నీ చేసేసరికి మెస్సీ మెస్సీ అయిపోయింది మొత్తం, ఎక్కడి ఎక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా 8 అయిపోయింది టైం అయితే, చాలా టైం పట్టేసింది. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత కొంచెం సేపు అలా కూర్చొని ఇంకా లోకితోని మాట్లాడుకుంటూ ఇంకా అన్నయ్యతోనే ఏదో జోక్స్ చేసుకుంటూ అట్లా మాట్లాడుతున్నాడు. ఇంకా అట్లా కూర్చొని ఇంకా తిని అట్లా ఉన్నామన్నమాట.
ఇంకా లోకి అయితే అన్నయ్యతోనే ఎక్కువ ఉంటాడనమాట, జోక్స్ చేసుకుంటూ అట్లా ఎక్కువ క్లోజ్గా ఉంటాడు, మంచిగా అనిపిస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా సేమ్ అట్లా ఉంటాడనమాట జోక్ జోక్గా. ఇంకా వీడియో అయితే అంతేనండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.